హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. భోజనం టైం అయింది కదండి, మీరు అందరూ అయితే భోజనం చేశారా? మేమైతే మేము మా పిల్లలు అయితే భోజనం చేస్తున్నాం. భోజనం దగ్గర కూర్చున్నాం. ఈరోజు నేను ఏం వండానంటే మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి, వేడి వేడి రైస్ అనమాట. తర్వాత ఆగు తల్లి, ఆగమ్మ, చెల్లిని పట్టుకో. అదిగోండి పప్పు, పప్పు మామిడికాయ అయితే వండాను అనమాట.
ఉండే ఉండేస్తున్నాము.
చూడండి, పప్పు మామిడికాయ, అందులోకి ఆవకాయ పచ్చడి, తర్వాత వేడి వేడి అన్నం కదండి, నెయ్యి అనమాట. పిల్లలకి ఇష్టం కదండి, అందుకని. తర్వాత వాటరు. ఇగో మా పెద్ద పాప అండి. హాయ్ చెప్తల్లి, Hi చెప్పమ్మా.
Hi friends. Hi friends.
ఇగోండి మా చిన్న పాప, హాయ్ చెప్తల్లి.
Hi friends.
ఇంకో మా మూడో పాప అండి. నేను చెప్పమనుకోకుండానే ఆవిడ హాయ్ చెప్పేస్తుందండి మా మూడో పాప అయితే. వాళ్ళ ముగ్గురికినైతే ఇప్పుడు నేనైతే అన్నం పెడతాను.